హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను మురళి. చాలా రోజుల నుంచి ఈ వీడియోస్ అనేది తీవ తీయటం లేదు. నాకు మీ లైక్, సబ్స్క్రిప్షన్ అండ్ షేర్ అన్నది చాలా అవసరము. హైదరాబాద్ కొంపల్లిలో మనకు ఇది దుర్గమ్మ వారి గుడి ఉందండి. లోనికి వెళ్తే చాలా అద్భుతంగా నిర్మించారు. గేట్లోకి ఎంటర్ కాగానే లెఫ్ట్ సైడ్లో మనకి యజ్ఞం చేయడానికి ఉంటుంది. రండి, లోపలికి వెళ్ళి చూద్దాం. సింహద్వారం నుంచి లోపలికి రాగానే దుర్గాదేవి దర్శనం అవుతుంది పాలరాతితో. ఇక్కడ ఉన్న ఈ ఫోటోలన్నీ ఇక్కడ ఈ గుడి ఎందుకు పెట్టారు, ఈ గుడి పెట్టడానికి కారణమైన కథ ఏంటి అన్నీ వివరించబడి ఉన్నాయండి. ఈ గుడి గురించి మీకు ఇంకిన్ని వివరాలు, ఈ గుడి గురించి ఇంకా మీకు పూర్తి వివరాలు తెలియజేస్తాను. మీరు చేయవలసింది సబ్స్క్రైబ్, లైక్ చేయండి. మీకు ఇంకా మరిన్ని వీడియోలు పెడతాను. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అన్ని దేవుళ్ళ గురించి మూల మంత్రాలు ప్రతి వీడియోలో అందిస్తాను. నమస్తే అండి. Please subscribe and like.